బీరకాయ కూరంటే అందరికీ తెలిసిన రుచి. రొయ్యల కోసం ఇంకా చెప్పనవసరమే లేదు. ఆ స్మెల్కే ఆకలి కాస్త ఎక్కువైపోతుంది, అవునా కాదా? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఆ రెండు కలిస్తే వచ్చి రుచి మాత్రం ఒక్కసారి తింటే అస్సలు మర్చిపోలేం. ఈ వీడియోలో ఈరోజు నేను నా స్టైల్ ఆఫ్ బీరకాయ రెసిపీ ఎలా చేస్తానో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎండ్ వరకు చూడండి, మీకు ఒక విషయం ఖచ్చితంగా చెప్తాను. Welcome back to my channel F&Gwithragasri. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసి కాస్త హీట్ అయ్యాక పోపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు వేసి కలుపుకొని కొంచెం వేగాక కడిగి నానబెట్టిన రొయ్యలను ఉల్లిపాయలలో వేగనిస్తే రుచి కాస్త హైలైట్ అవుతుందండి. నాకు బీరకాయ ప్లస్ అల్లం కాంబినేషన్ అస్సలు నచ్చదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఒక 2 మినిట్స్ మూత పెట్టి తీస్తే కొంచెం ఇలా బ్రౌనిష్గా మారుతాయండి. ఇలా మారాక కడిగి పక్కన పెట్టుకున్న బీరకాయ ముక్కలను వేసి మళ్ళీ ఒకసారి ముక్కలను బాగా కలుపుకొని కాస్త సాల్ట్ వేసుకొని మూత పెట్టుకుంటే కొంచెం వాటర్ బయటకు వస్తుందండి. బేసిక్గా బీరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. సో ఒక 5 మినిట్స్ మూత పెట్టి తీసామంటే ఈ విధంగా వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, ఇంకా మీకు ఏవైనా మసాలాలు నచ్చితే వేసుకోండి. నేనైతే ఏవి వేసుకోను. ఎన్ని మసాలాలు తగ్గించి వేసుకుంటే కూర అంత రుచి బాగుంటుందండి. సో ఇలా వేసుకున్నాక కాస్త వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే రొయ్యల్ని బాగా కొంచెం ఉడకాలి కాబట్టి నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు యాడ్ చేసుకోవద్దండి. సో ఇలా కొంచెం హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నాక మన దగ్గర ఉన్న కొత్తిమీర అయితే కొత్తిమీర, పుదీనా అయితే పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామంటే వేడి వేడి బీరకాయ కూర రెడీ అయిపోతుందండి. వేడి వేడి అన్నంలో ఒక ముద్ద అలా తిన్నామంటే అంతే, ఇంకా మై మర్చిపోతాం. మీకు ఒక విషయం చెప్తానన్నాను కదా, ఆనియన్, పచ్చిమిర్చి ఇవి వేసినప్పుడే ఉప్పు, కారం అన్నీ వేసుకుని ఆయిల్లో వేగనిస్తే మనం అల్లం వెల్లుల్లి మసాలా ఇవి ఏవి అవసరం లేకుండా మంచి టేస్ట్ వస్తుందండి. ట్రై చేయండి. Thank you.